అస్మద్గురుభ్యో నమః. ధన్వంతరి దేవుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి వాళ్ళకి కూడా ఉన్నట్టుండి హార్ట్ అటాక్, లేకపోతే హార్ట్ అరెస్ట్, కార్డియాక్ అరెస్ట్ అంటున్నారు. బీపీలు, షుగర్లు ఎక్కువైపోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఒబేసిటీ. ఈ రోజుల్లో ప్రతి సాఫ్ట్వేర్ ఉద్యోగి కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళకి కూడా అధిక బరువు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి మనిషికి కూడా ఏదో ఒక అనారోగ్యం ఎప్పుడో ఒకప్పుడు అలా వస్తూనే ఉంటుంది. అనారోగ్య సమస్య వెంటాడుతూనే ఉంటుంది. కొన్ని ఒక్కసారి మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు ఇలాంటి అనారోగ్యం ఏదైనా ఉందేమో చెక్ చేసుకోండి. ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన కొన్ని ముఖ్యమైనటువంటి ఆయుర్వేద చిట్కాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు నిద్ర లేవగానే కాస్త వేడి నీళ్లు తాగండి. గోరువెచ్చటి నీళ్లు, గ్లాసుడు నీళ్లు తాగండి. పరగడుపున కనుక నీళ్లు తాగితే అది బాడీలో ఉన్నటువంటి కొవ్వుని కరిగించేస్తుందన్నమాట. బాడీకి కూడా ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. అలాగే బీపీ సమస్యలతో బాధపడేవారు ఒకవేళ షుగర్ కనుక లేకపోతే వాళ్ళు బీట్రూట్ని ఎక్కువగా తినండి, బీపీ అదుపులో ఉంటుంది. షుగర్ సమస్యలతో బాధపడేవారు మాత్రం బీట్రూట్ని తినకండి, బెండకాయని ఎక్కువగా తినండి, షుగర్ సమస్యలు కంట్రోల్లో ఉంటాయి. అంతేకాదు ప్రతిరోజు కూడా కాసిన్ని మెంతులు నానబెట్టుకుని, పెరుగులో నానబెట్టుకుని ఆ మెంతుల్ని ప్రతిరోజు రాత్రి నానబెట్టుకుని, అంటే రేపు పొద్దున్న తినాలి అనుకోండి, ఇవాళ ఇవాళ మధ్యాహ్నం నానబెట్టేయాలి. అలా నానబెట్టుకుని ఆ మర్నాడు పొద్దున్న గ్లాసుడు నీళ్లు తాగిన ఒక అరగంటకో గంటకో ఈ నానబెట్టినటువంటి మెంతుల్ని కనుక తింటే మీకు ఎన్నటికీ కూడా షుగర్ రాదు. షుగర్ చాలా కంట్రోల్. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా గుప్పెడు నల్ల ద్రాక్షను తినండి. నల్ల ద్రాక్ష అంటే ఎండిన నల్ల ద్రాక్ష. నల్ల ద్రాక్షలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అంతేకాదు నల్ల ద్రాక్షను తినడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. భరించలేని తలనొప్పి వచ్చిందనుకోండి, కొన్ని తులసి ఆకులను తినండి, లేకపోతే యాపిల్ తినండి, లేకపోతే కాస్త దాల్చిన చెక్క ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ దాల్చిన చెక్కను బుగ్గలో పెట్టుకోండి, తలనొప్పి తగ్గిపోతుంది. అప్పటికీ కూడా తలనొప్పి తగ్గలేదనుకోండి, నేను మీకు ఇంతకు ముందు వీడియోలో చెప్పాను తలనొప్పికి చాలా అద్భుతమైనటువంటి రెమెడీ, అలా చేయండి. అలాగే విరోచనాలు చాలామందికి ఇప్పుడున్నటువంటి ఎండలకి డీహైడ్రేట్ అయిపోయి బాడీలో తొందరగా మోషన్స్ అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక గ్లాసు మజ్జిగలో కొంచెం అల్లం తురుము వేసుకుని కనుక తాగితే వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి. వేడి జిలేబీ, బెల్లం జిలేబీ తినాలి. వేడివేడి బెల్లం జిలేబీ కనుక తిన్నా కూడా విరోచనాలు వెంటనే కట్. తోటకూర మన ఆరోగ్యానికి చాలా మంచిది. గుండె సమస్యలతో బాధపడేవారు తోటకూరను చాలా వీలైనంత ఎక్కువగా తినాలి. తినడం అలవాటు చేసుకోవాలి. అప్పుడే గుండె ఆరోగ్యంగా ఉంటుంది. నెయ్యి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. చాలామందికి ఒక అపోహ ఏంటంటే నెయ్యి తింటే బరువు పెరుగుతారు అని భయపడతారు. కానీ ప్రతిరోజు కూడా ఒక టీ స్పూన్ నెయ్యిని తింటే ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. ముఖ్యంగా పైల్స్ రావు. పైల్స్ అన్నవి నెయ్యి నెయ్యి తినే వాళ్ళకి పైల్స్ అన్నదే రాదనమాట. అలాగే ముసలితనం కూడా చాలా ఆలస్యంగా వస్తుంది. వెంటనే ముసలి వాళ్ళు అయిపోరు. కొంతమంది చూడండి నలభై ఏళ్ళకే ముసలితనం వచ్చేస్తుంది. అలాగే ఎప్పుడైనా జ్వరం వస్తే వెంటనే జ్వరం తగ్గిపోవాలి అని అనుకుంటే గోరువెచ్చని పాలలో మిరియాల పొడిని వేసుకుని కనుక తాగితే వెంటనే జ్వరం తగ్గిపోతుంది. ఇక విపరీతమైనటువంటి పంటి నొప్పి, మనకి ఎక్కువగా పంటి నొప్పులు వస్తూ ఉంటాయి కదా! ఆ పంటి నొప్పితో ఉన్నవాళ్ళు జామ ఆకులని మరిగించి ఆ జామ ఆకుల నీళ్లతోటి కనుక పుక్కిలిస్తూ ఉంటే పంటి నొప్పి తగ్గిపోతాయి. రెండు, ఒకవేళ మీకు ఇబ్బంది ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటే ఒక లవంగాన్ని పంటి కింద పెట్టుకోండి. అప్పుడు పంటి నొప్పి సమస్యలు తగ్గిపోతాయి. నడుం నొప్పి, అలాగే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇలాంటి వాటితోటి బాధపడేవారు గోరువెచ్చని కొబ్బరి నూనెలో కొంచెం కర్పూరం పొడిని కలిపి నడుము నొప్పి దగ్గర, అదే ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ మర్దనా చేస్తే నడుము నొప్పి సమస్యలు, కీళ్ళ నొప్పులతో బాధపడేవారు ఇవన్నీ కూడా ఆ సమస్యలన్నీ తగ్గిపోతాయి. ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తినడం అలవాటు చేసుకోండి. అలా బెల్లం ముక్క కనుక తింటే ఎసిడిటీ సమస్యలు తగ్గిపోతాయి. అలాగే ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్క తినడం ద్వారా బాడీలో ఉన్నటువంటి రక్తం, శరీరంలో రక్తం కూడా పెరుగుతుంది. కాబట్టి రక్తం తక్కువగా ఉన్నవాళ్ళు ఎక్కువగా బెల్లాన్ని తినడానికి అలవాటు పడండి. ఇక ధనియాల్లో పుష్కలంగా విటమిన్లు ఉంటాయి. ప్రతిరోజు కాసిన ధనియాలు తింటే కడుపులో ఉన్నటువంటి గ్యాస్ సమస్యలు, ఉబ్బరము అన్నీ పోతాయి. చూడండి, కొంతమంది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ కడుపులో నులిపురుగులు ఉంటాయి. నులిపురుగులు ఉన్నవాళ్ళు పచ్చి వెల్లుల్లిని తినడం వల్ల కడుపులో ఉన్నటువంటి నులిపురుగులు నశి. ప్రతిరోజు ఉదయాన్నే వెల్లుల్లిపాయని గనక తింటే మీ శరీరంలో ఉన్న చెడు కొవ్వు కరిగిపోతుంది. వెల్లుల్లిపాయ తినే సాంప్రదాయం లేని వాళ్ళు తినకండి. తినే అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం తినండి. చెడు కొలెస్ట్రాల్ అంటాం కదా, అది కరిగిపోతుంది. త్వరగా బరువు తగ్గాలి అని అనుకునే వాళ్ళు కూడా ఈ చిట్కాని మీరు ఉపయోగించండి. అలాగే తులసి ఆకుల్లో మనకు తెలుసు ఎన్నో ఔషధాలు ఉంటాయి. కాబట్టి ప్రతి వారము కూడా కొన్ని తులసి ఆకులను తినండి. క్యాన్సర్ వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి ఈ తులసి ఆకుల వల్ల. మంగళవారం శుక్రవారం కాకుండా చూసుకుని ఆ కాసిన ఆకులు వారానికి రెండు సార్లు కొన్ని తులసి ఆకులు తినండి. ఇమ్యూనిటీ పవర్ కూడా లభిస్తుంది. షుగర్ సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు పది కరివేపాకులను తినండి. అంటే ఆకులు పది ప్రతిరోజు తింటే కనుక డయాబెటీస్ అదుపులో ఉంటుంది.
అలాగే నిమ్మరసంలో పుష్కలంగా విటమిన్ సి ఉంటుంది. అలాగే మనకి పెద్ద ఉసిరికాయ పచ్చడి అంటాం కదా, పాత పచ్చడి, దాంట్లో కూడా పుష్కలంగా సి విటమిన్ ఉంటుంది. నిమ్మరసం తాగినా లేకపోతే ప్రతిరోజు మొట్టమొదటి ముద్ద ఆ రాసి ఉసిరికాయ, పెద్ద ఉసిరికాయ తొక్కు పచ్చడి, ఆవకాయ కాదు, అది గనక వేసుకొని తింటే సి విటమిన్ బాడీలో పెరుగుతుంది, ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది, చాలా ఆరోగ్యంగా ఉంటారు. కొత్తిమీరలో కూడా ఎన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి. కీళ్ళ నొప్పుల సమస్యలతో బాధపడేవారు ఎక్కువగా కొత్తిమీరను తింటూ ఉండాలి. అలా తింటే కీళ్ళ నొప్పులు క్రమంగా తగ్గిపోతాయి. కిడ్నీల రాళ్ళకి కూడా ఈ కొత్తిమీర బాగా పనిచేస్తుంది. తొందరగా కిడ్నీలో ఉన్నటువంటి రాళ్ళు కరిగిపోతాయి. అలాగే కొండపిండి ఆకు అంటారు. ఆ కొండపిండి ఆకుని గనక కాస్త వారానికి రెండు సార్లు పప్పులో కానీ లేకపోతే దాన్ని కషాయంలా పెట్టుకుని తాగేసి ఆ ఆకుల్ని నవిలేసి కానీ వారానికి రెండు సార్లు మాత్రమే సుమా చేస్తూ ఉంటే క్రమంగా కిడ్నీలో రాళ్ళు కరిగిపోయి బయటికి వెళ్ళిపోతాయి. అది మాత్రం చాలా మంచి రెమెడీ అన్నమాట. కొండపిండి ఆకు ఏ చేలల్లోనైనా ఏ గట్ల మీదైనా ఈజీగా దొరికేస్తుంది. ఎప్పుడైనా కడుపు నొప్పి మీకు తీవ్రంగా వస్తే ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొంచెం వాము వేసుకోండి. వాము వేసుకుని తాగితే కాసేపు అలా కూర్చుంటే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో, అంటే ఒక్క అరగంటలోనే కడుపు నొప్పి తగ్గిపోతుంది. అలాగే దగ్గు చూడండి, దగ్గు మీద దగ్గు, దగ్గు మీద దగ్గు వచ్చేస్తూ ఉంటుంది కొంతమందికి. అలా విపరీతమైనటువంటి దగ్గుతో బాధపడేవారు మిరియాల పొడిని గనక తింటే రెండు రోజుల్లో దగ్గు పూర్తిగా తగ్గిపోతుంది. ప్రతిరోజు రెండు ఎండు ఖర్జూరాలను గనక తినగలిగినట్లయితే ఎముకలు బలంగా తయారవుతాయి. ఈ ఎండు ఖర్జూరాలు తినడం వల్ల వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బరువు తగ్గడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువ. కొంతమంది ఏ చిన్న పని చేసినా సరే వెంటనే అలసిపోతూ ఉంటారు, ఆయాసం వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు వెంటనే ఒక అరటి పండును తినండి, శరీరానికి వెంటనే శక్తి వస్తుంది. ప్రస్తుత రోజులలో చాలామందికి నడుం నొప్పి, మోకాళ్ళ నొప్పులు ఇవే కదా. కాబట్టి వాళ్ళు గనక ప్రతిరోజు ఖర్జూర పండ్లను తింటే త్వరగా నడుం నొప్పి తగ్గిపోతుంది. రాగి చెంబులో నీళ్లు తాగాలి. అలా గనక చేసినట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది, ముసలితనం కూడా త్వరగా రాకుండా ఉంటుంది. ఏదో రాగి చెంబులో నీళ్లు తాగండి, థైరాయిడ్ సమస్యలు కంట్రోల్ అయిపోతాయి. ప్రతిరోజు ఒక టీ స్పూన్ తేనె తింటే తెలివితేటలు పెరుగుతాయి. చదువుకునే విద్యార్థులకి జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. బొప్పాయి పండుని తింటే వెంటనే కాస్త పంచదార తినాలి. బొప్పాయి పండు తిన్న వెంటనే కనుక పంచదార తినకపోతే వెంటనే శరీరానికి వేడి చేస్తుంది. అలాగే జుట్టు బాగా పెరగాలి అంటే కొబ్బరి పాలతో తలకు మర్దనా చేసి గంట సేపు ఆగాక అప్పుడు కనుక తల రుద్దుకుని తలస్నానం చేస్తే జుట్టు బాగా పెరుగుతుంది. తెల్ల వెంట్రుకలతో బాధపడేవారు ఉల్లిపాయను మెత్తగా నూరి తలకి కనుక రాసుకుంటూ ఉండాలి. అలా క్రమంగా చేస్తూ ఉంటే కొంతళ్ళకి తెల్ల జుట్టు పోతుంది. అలాగే మలబద్ధకంతో కనుక బాధపడేవారు చింత చిగురుని ఎక్కువగా తినాలి. పైల్స్ సమస్యతో బాధపడేవారు బొప్పాయి పండుని ఎక్కువగా తింటే అది పోతుంది. యూరినరీ ఇన్ఫెక్షన్స్ పోవాలి అంటే వాళ్ళు ఒక గ్లాస్ నీళ్ళల్లో కొంచెం యాలకుల పొడి వేసుకుని తాగితే యూరినరీ ఇన్ఫెక్షన్స్ అన్నీ తగ్గిపోతాయి. అలాగే మూత్రం మూత్ర విసర్జన సమయంలో మంటగా కనుక ఉంటే పెరుగులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తింటే వెంటనే ఉపశమనం కలుగుతుంది. లోకా సమస్త సుఖినో.